హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మి. ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు మేమైతే వరంగల్ హన్మకొండ ప్రాంతంలో ఉన్న వెయ్యి స్తంభాల దేవాలయం దగ్గరకు అయితే వచ్చామండి. వరంగల్లో చిన్న పని ఉంటే వచ్చాము. నాతో పాటు మా అమ్మ కూడా వచ్చారు. నాకు వెయ్యి స్తంభాల గుడి చూపించవా అని చెప్పేసి అమ్మ అడగగానే ఇక్కడికైతే తీసుకొచ్చానండి చూపిద్దామని. ఇంకో ఇది లోపలికి వెళ్ళే మార్గం. లోపలికి వచ్చేసామండి. ఇక్కడ ఒక వీడియో తీసుకుందామని చెప్పేసి చిన్నగా వీడియో తీసుకున్నాము. నండి వెయ్యి స్తంభాల గుడి. చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు. వాతావరణం చాలా చల్లగా ఉంది. చాలామంది వస్తున్నారు. చుట్టూ ఇలా ఉంది వాతావరణం. నేను టీవీలో, సెల్లులో, బుక్లో చదవడం తప్ప నిజంగా ఎప్పుడు చూడలేదు. ఇదే మొదటిసారి చూడడం. నాతో పాటు అమ్మ కూడా వచ్చి చూస్తుంది. చాలా సంతోషంగా అనిపిస్తుంది. అమ్మనే అడిగింది పోదాం చూద్దాం అనేసి. ఇక ఈ వెయ్యి స్తంభాల గుడి చరిత్ర ఏంటంటే, ఒకప్పుడు వరంగల్ ప్రాంతాన్ని కాకతీయ రాజులు పరిపాలించేవారంట. దాదాపు వెయ్యి సంవత్సరాల క్రితం కాకతీయ రాజులలో ఒకరైన rudradevudu ఈ వెయ్యి స్తంభాల గుడి నిర్మించారని చెప్తున్నారు. ఇదేనండి వెయ్యి స్తంభాల గుడి. ఇగో ఇలా మెట్లు ఎక్కువ వెళ్ళాలి. చాలా మెట్లు అయితే ఉంటాయి. కొంచెం పెద్ద వాళ్ళకి కష్టమే ఎక్కడం. ఇది గుడి ప్రాంగణం. ఈ గుడి ప్రాంగణం ముందు నందీశ్వరుడు, ఏనుగు విగ్రహాలు అయితే ఉంటాయండి. ఇవి దేవాలయం అభిషేకం వివరాలు. ఇక్కడ కనిపిస్తుంది నందీశ్వరుడు. ఇక్కడే అండి మనకు వర్షం సినిమాలో సాంగ్ తీసింది. ఇగో ప్రాంగణం ముందులో నందీశ్వరుడు, ఇటు సైడు ఏనుగు విగ్రహాలు అయితే ఉంటాయి. గుడి లోపలికైతే వెళ్ళి దర్శించుకోవాలి, కానీ ఫోటోలు వీడియోలు తీయరాదండి దేవుడిని. ఇవి కనిపిస్తున్నవి థౌజండ్ పిల్లర్స్ అంటారు కదా. నిజానికి ఇక్కడ వెయ్యి స్తంభాలు ఏమి ఉండవండి, మూడు వందల స్తంభాలు మాత్రమే ఉంటాయి. మూడు రాతి బండలు కలిపి ఒక స్తంభంగా నిర్మించడం వల్ల వాటిని కూడా లెక్కించుకొని వెయ్యి స్తంభాలు అని చెప్పేసి అంటారు. వెయ్యి రాతి స్తంభాలతో ఈ గుడి నిర్మించారు కాబట్టి దీనికి వెయ్యి స్తంభాల గుడి అని పేరు వచ్చింది. ఇక్కడి దేవుడు సాక్షాత్తు పరమశివుడు. వెయ్యి స్తంభాల గుడికి మరొక పేరు త్రికూట ఆలయం. ఇక్కడ విష్ణుమూర్తి, సూర్యభగవానుడు, శివయ్య లింగరూపంలో ఉండేవారంట. కాకతీయుల రాజుల పరిపాలన తర్వాత ఢిల్లీ సుల్తాన్లు వాటిని ధ్వంసం చేసుకున్నారని చెప్తున్నారు. అప్పటి రాతి బండతో ఇంకో డిజైన్ ఇలా ఉండేదండి. కిందికి దిగడం చాలా కష్టం. మెట్లు అయితే పైకి కట్టారు, కానీ చాలా చక్కగా చెక్కారండి రాతి బండతోటి. అమ్మ నేను కూడా గుర్తుగా ఒక ఫోటో తీసుకున్నాము. చుట్టూ వాతావరణం అయితే చాలా బాగుంది. చాలామంది చిన్నలు పెద్దలు అందరూ వచ్చి చూస్తున్నారు.
వాతావరణం కూడా ఈరోజు మాకు సహకరించింది. అమ్మ కోరిక కూడా నెరవేరింది. కొంచెం మెట్లు దిగడమే ఇబ్బందిగా ఫీల్ అయింది. పక్కనే పక్కనే ఒక చెట్టు కింద నాగదేవతను ప్రతిష్ఠించారు. అందరూ వెళ్ళి పూజ చేసుకుంటున్నారు. ఆ పక్కనే మరో రావి చెట్టు కింద శివలింగం, హనుమాన్ విగ్రహాలు కూడా ప్రతిష్ఠించారు. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడం, లోపల కొట్టనివ్వరు. ముందైతే పార్క్ లాగా ఉంటుందండి. ఫొటోస్ దిగడానికి, కాసేపు కూర్చోవడానికి చల్లగా వాతావరణం, పచ్చని వాతావరణం అయితే చాలా బాగుందండి. చాలా చాలా నచ్చింది. అమ్మకైతే వెయ్యి స్తంభాల గుడి చూపించిన నాకు చాలా హ్యాపీగా ఉంది. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.